సాధారణంగా కేసీరావు గారు టిఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం చేస్తుంది అది దుష్ప్రచారము విపక్ష పార్టీలు విపక్ష నాయకులకు వ్యతిరేకంగా దుష్ప్రచారం చేస్తుంది వాళ్ళ పార్టీకి లాభమయ్యేటట్టు కానీ విచిత్రంగా ఉన్నది ఇప్పుడు ఏంటంటే ఆయన దుష్ప్రచారము ఆయన మోసము ఆయన ఓన్ ఎమ్మెల్యేలు ఆయన ఓన్ మందకు టిఆర్ఎస్ మందకు చేస్తుండ్రు ఏందంటే మీరు ఎక్కడ ఓకండి ఇక్కడనే ఉండండి మనకేం కాదు మనం కేంద్రం లేకున్నా రాష్ట్రం లేకున్నా ఇప్పుడు మనం పోయి బీజేపీ పార్టీతో కొట్టు పెట్టుకున్నాము అది ఖాయమైంది అని మోసం చేస్తుండే వాళ్ళ సొంత ఎందుకంటే మందను ఇటు అటు ఓకుండా మందను కాపాడుకు కాపాడేటట్టు వాళ్లకు చెప్తున్నాడు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు యాక్చువల్లీ ఫోన్ చేస్తే ఆయన అయిపోయిందైనా కొత్త అయిపోయింది మా మాకు మీకు పొత్తు అయితే మీరు ఎంపీ అయి ఎక్కడైతే ఎక్కడైతే పొత్తు ఎవరు చెప్పింద అంటే సీఎం అంట సీఎం మాజీ సీఎం కేసీరావు అంటా కొడుకు కేటీ రామారావు అంట అండ్ హరీష్ రావు గారు వాళ్ళ సొంత ఎమ్మెల్యేని మోసం చేస్తున్నారు ఏంటంటే అయిపోయింది అక్కడ మా ఎంపీలు అక్కడ ఉన్నారు ఢిల్లీలు ఉన్నారు మాటలు అయిపోయింది మాటలు అయిపోయినాయి అండ్ ఓ పొత్తు ఖాయమైపోయిందని పొత్తు కాదు దగ్గర కూడా రానియలు ఇంత నిర్మలా సీతారామన్ గారిని మోడీ గారిని ఎట్లా అవమానిపరిచినారు ఏం ఏం భాష మాట్లాడిండ్రు అసలు వస్తే కలవని కూడా కలవలేదు టీఏ బీజేపీ పార్టీ టీఆర్ఎస్ను తండ్రి కొడుకులను దగ్గర కూడా రానియదు అది హండ్రెడ్ పర్సెంట్ దుష్ప్రచారము మోసము టీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే కే నాయకులు అంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు ఉండరు ఓన్లీ కుటుంబం ఉంటుంది ఆ కుటుంబము వాళ్ళ సొంత నాయకులను వాళ్ళ సొంత ఎమ్మెల్యేలను జెడ్పీటీసీలను ఎంపీటీసీలను ఎంపీపీలకు చెప్తుంది మీరు ఓకండి మనం సురక్షంగా ఉన్నాం ఎందుకంటే మాకు సెంటర్ తోటి అక్కడ సెంటర్ల అధికార పార్టీతో పొత్తుంది పొత్తు గిట్టు ఏం లేదు అది వస్తే కాపాడుకుంటుంది వాళ్ళని